నమస్కారం, news twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
మహిళా పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు jci ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన expo ఎంతగానో ఉపయోగపడుతుందని వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత ఆశాభావం వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన ఎక్స్పోకు ఆమె ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. వ్యాపారంలో రాణించాలి అనుకునే వారికి పూర్తి స్థాయిలో సహకారం అందిస్తూ వారికి వ్యాపారం నిర్వహించుకునేందుకు కావలసిన వేదికల ఏర్పాటు చేయడం అభినందనీయం అన్నారు. ఈరోజు నిర్వహిస్తున్న ప్రదర్శనలో దేశవ్యాప్తంగా పలువురు వ్యాపారస్తులు పాల్గొన్నట్లు తెలియజేశారు.
ఆమె ఫోన్ ఫోన్ తీయమనండి ఒకసారి.
So same goes nail art, I'll giving a demo to Sutra Story by Deepika. She has got all the Korean stuff over.
Gayatri గార్డెన్లో ఈరోజు మార్నింగ్ మరి ఎగ్జిబిషన్ expo ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఆ, సుమతి చందా అండ్ హేమ హేమా జైన్, గౌతమ్ జీ అందరూ కలిసి ఈరోజు జేసీస్ అందరు కలిసి ఈరోజు సజావత్ ఎగ్జిబిషన్ని ప్రారంభించారు. చాలా చక్కగా మార్నింగ్ మరి షార్ప్ టైంకి ఎగ్జిబిషన్ స్టార్ట్ అయింది. ఈవినింగ్ వరకు జరిగేటటువంటి ఈ బిజినెస్లో అందరూ పార్టిసిపేట్ చేశారు. వాళ్ళ టీం అంతా చాలా యాక్టివ్గా, యంగ్ జనరేషన్, యంగ్ కొత్త కొత్తగా మరి ఈ రోజు ఉన్నటువంటి ట్రెండ్ ఏ విధంగా కావాలో ఆ విధంగా ఈరోజు ఎగ్జిబిషన్లో చూసినటువంటి ప్రతి ఒక్క బిజినెస్ ఎవరైతే ఇక్కడ స్టాల్స్ పెట్టుకున్నారో వాళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి అండ్ హైదరాబాద్లో కూడా చాలామంది ఓన్ ఎంటర్ప్రీనర్స్ అండ్ రాజస్థాన్, బెంగళూరు, ఢిల్లీ, ఇంకా సమ్ అదర్ ప్లేసెస్ నుంచి వచ్చారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ మరి ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేసి బిజినెస్ చేసుకొని ఓన్ ఎంటర్ప్రీనర్స్ అన్నమాట. ఉమెన్ ఎంటర్ప్రీనర్షిప్ అనాలి ఇది రియల్గా చెప్పాలి అని అంటే. మాకు కూడా అవకాశం వచ్చింది, మేము కూడా బిజినెస్ చేయగలం, ఏదైనా సాధించగలం అనడానికి ఇది ఒక నిదర్శనంగా చాలా చక్కగా నిర్వహించి ఫుడ్ కో ఫుడ్ ఫుడ్ కౌంటర్స్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, ఇంకా ఇతరత్ర జ్యువెలరీ కానివ్వండి, రకరకాలుగా వాళ్ళు ఓన్ బ్రాండ్ అంటే స్వగృహ ఫుడ్స్, ఇలా రకరకాలుగా మిల్లెట్స్తో చేసినటువంటి ఫుడ్స్ రకరకాలుగా ఈరోజు ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేసినటువంటి వివిధ బిజినెస్ అందరికీ కూడా ఆల్ the best చెప్తూ సక్సెస్ఫుల్గా లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి మరి సుమతి అండ్ టీమ్ చేస్తున్నటువంటి ఈ expo బిజినెస్ని బిజినెస్ ఎగ్జిబిషన్ని సక్సెస్ఫుల్గా ఫోర్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నారు. రాబోయే కాలంలో ఇంతకన్నా పెద్ద ఎగ్జిబిషన్ని కండక్ట్ చేయాలని ఈ సందర్భంగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆల్ the best పార్టిసిపెంట్స్కి. ఆ ఉత్సాహానికి మించినటువంటి ఆసక్తితో ఈ ఇందులో పార్టిసిపేట్ చేసి లాభాల్ని పొందాలని కోరుకుంటున్నాను.
Uh, Sajawat J C I Zone twelve Expo is been organized by uh, J C I Zone twelve uh, with collaboration with Sri Events. Here we have organized almost hundred plus uh, stalls and uh, tables, wherein a variety of uh, art style, art and lifestyle uh, uh, stalls are there, which will create uh, uh, a P R for the sm- startup uh, people with small scale businesses. Most of them are female entrepreneurs, which is creating a very good branding to them. Here.
ఇది మేము, నా పేరు సుమతి చంద అండి. నేను శ్రీ ఈవెంట్స్ని రిప్రజెంట్ చేస్తున్నాను. Only not only Sri Events, J C I India zone ట్వెల్వ్లో కూడా నేను బోర్డు మెంబర్ని. So JCI and Shri events కలిసి మేము ఇది ఆ, చేస్తున్నాం ఎగ్జిబిషన్. ఇక్కడ వంద పైన ఎంటర్ప్రీనియర్స్ ఉన్నారండి, పెద్ద నుంచి చిన్న వరకు. లైక్ మేము ఇక్- ఇక్కడ ఉన్న entrepreneurs not only Hyderabad, we have from Rajasthan, Varanasi, Delhi, Kolkata, Bengaluru, అక్కడి నుంచి అందరు అక్కడి నుంచే వచ్చారు. Not only సారీసే కాకుండా saris, jewellery and food stalls కూడా ఉన్నాయి. అంటే చిన్న చిన్న వాటి కూడా ఆ, ఇంట్లో కూడా బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా ఆపర్చునిటీ ఇచ్చాము. సో కొందరికి లోపల ఏసీ హాల్లో స్టాల్స్ ఇచ్చాము. అదే కాకుండా ఆ, చిన్న వాళ్ళకి బయట కూడా టేబుల్ స్టాల్స్ ఇచ్చాము. సో వంద పైన ఎంటర్ప్రినియర్స్ ఇక్కడ ఉన్నారు. లేడీస్ అందరూ, మోస్ట్లీ అందరూ లేడీసే ఉన్నారు. అండ్ ఇది JCI జోన్ టూలో ఫస్ట్ టైం ఇట్లాంటి expo జరుగుతుంది. ఇంత పెద్ద expo ఫస్ట్ టైం చేస్తున్నాం ఇక్కడ.
మేము JCI నుంచి ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నాము. జోన్ ట్వెల్వ్లో JCI ఫస్ట్ టైం ఒక ఎగ్జిబిషన్ ఆర్గనైజ్ చేస్తుంది అండ్ సుమతి అండ్ హేమా జైన్ గారు చేస్తున్నారు. సో ఇది ఉమెన్ ఎంపవర్మెంట్కి అండ్ you know young ఆంటర్ప్రినర్స్కి encourage చేయాలనేసి చేస్తున్నాము. సో ఇవాళ వన్ డేనే ఉంటుందండి సజావట్ expo, Gayatri garden, Secunderabad. So please do come. ఇవాళ వచ్చిన వాళ్ళందరికీ, కొంతమంది లక్కీ విన్నర్స్కి గోల్డ్ కూడా గిఫ్ట్ ఇవ్వబడుతుంది. So don't miss it out. And reasonable ప్రైస్లో ఇక్కడ అన్ని ఐటమ్స్ ఉన్నాయి మీకు. Whatever you want, you have. So please do come and visit us at Sajawat Expo.